ఆయన జన్మ విధానంలో పాపం లేదు, పెరిగిన విధానంలో పాపం లేదు, పరిశుద్ధుడై ఉండాడు. ఆ పరిశుద్ధుడు అయి ఉన్న ఆయన ఈ భూమికి మన పుట్టిన పుట్టాడు కాబట్టి మనం ఏం చేస్తున్నాము? దేవుడిని సొంత రక్షకుడుగా అంగీకరించలేకపోతున్నాడు. హల్లెలూయా. సొంత రక్షకుడుగా అంగీకరించలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? యేసు ప్రభువు మన కోసం ఈ లోకాన్ని ఎంతో ఆదరించాడు కాబట్టి నువ్వు నేను కూడా మనందరము కూడా చూడండి బతకగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు చెడ్డ కూడా యేసు ప్రభు గురించి చెబుతున్నారు, కానీ యేసు ప్రభు పరిశుద్ధుడండి. ఆయన అంటే దైవ కుమారుడయ్యి దేవుడయ్యి మానవుడిగా ఈ భూమికి చొప్పున నరుడు చేశాడు. దేవుడు పోలిక చొప్పున మనల్ని చేశాడు. మనల్ని చేశాడు కాబట్టి, మనల్ని ప్రేమించాడు కాబట్టి, మన ఆయన ఆత్మమిచ్చాడు కాబట్టి మనకి మనం ఏం చేయాలని పోయాడు. చెడ్డ చెడి చేస్తున్నారు, మంచి చేస్తున్నారు, పుట్టాడు. దేనికో తెలుసా? వాక్యమై ఉండా దేవుడు మనందరినీ రక్షించటానికి ఆయన రక్తాన్ని చిందించాడు. అందరు సభ్యులు కొడదా అంటే ఇప్పుడు యేసు ప్రభు ద్వారా ఏముంది అంట? రక్షణ ఉన్నది, విడుదల ఉన్నది. ఎందుకు పాపం నుంచి విడుదలైందంటే మీకు ఒక శుభవార్త ప్రజలందరికీ కల గొల్లవాళ్ళకి చెప్పింది దూత. అంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు అంటే రక్షకుడు అంటే ఆదరించేవాడు, రక్షకుడు అంటే మనందరిని ప్రేమించేవాడు. తెలుసండి, ఈ లోకంలో వ్యక్తి ఉంటాడు. ఆ గొర్రెలు కాసే వ్యక్తి అన్ని గొర్రెలు బాగుండాలనుకుంటాడు. అందుట్లో ఏదో ఒక గొర్రెకి రోగం వస్తే ఆ అతను ఏడుస్తూ ఉంటాడు, నీరు కారుస్తూ ఉంటాడు. ఎందుకో తెలుసా? అమ్మో నేను ఇంచేటు వేపుకుంటున్నానని. వంద గొర్రెలు తొంభై తొమ్మిది గొర్రెలు ఉండగాని ఆ గొర్రెల కోసం కంటే ఆ వాటి కంటే దీ జబ్బున పడ్డ దాని గురించి ఆలోచిస్తాడు. దేనికో తెలుసా? చూడండి, మెడిసిన్ వాడతారు, వాకు వాడతారు, అన్నీ వాడతారు. ఆ గొర్రె గనక స్వస్థత జరిగిందనుకో ఇక ఎంతో సంతోషిస్తాడు, నా గొర్రె బతికినది. ఇష్టం లేదు. దేవుడు అందరినీ ప్రేమించాడు. దేవుడు అవసరంలా, మతం అవసరం, రంగు అవసరంలా, జాతి అవసరంలా. దేవుడికి ఇది ఈ లోకంలో నువ్వు తెల్ల మానవుడి కోసము వ్యభిచారువైనా, జోజుగాడువైనా, దొంగవైనా, నువ్వు ఎలాంటి వాడువైనా నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి తల్లిదండ్రులు నెట్టేశారు.
చిన్న చిన్న పిల్లలను పెట్టి చేసుకుంటా ఆ అమ్మాయి ఆయన ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి మీద కన్నేశాడు. అతడు ఆ అమ్మాయి ఆ అమ్మాయితో మాట్లాడుతుంటాడు, నువ్వు గనక నన్ను ప్రేమించకపోతే నేను చంపేస్తానని కూడా చెప్పాడు. ఆ అమ్మాయి దూరంగా వెళ్ళిపోతుంది. తన బిడ్డలను ఏ పొరపాటు కూడా ఆమెలో లేదు. ఎందుకో తెలుసా? వచ్చిద్ది, సాపులు ఊడిచిద్ది, పని చేసిద్ది, పని చేసుకుంటా వెళ్ళిపోద్ది ఆ అమ్మాయి. అలాంటి అమ్మాయి మీద మాట్లాడ ఈ లోకంలో చూడండి, అని భర్తలు ఉండి కూడా తప్పు చేసే వ్యక్తులు ఉన్నారు, కానీ బా బాప్టిజం పొంది కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ సరే సాయంత్రం వస్తాను నీ అంతు తేలుస్తానన్నాడు. పన్నెండు అయితే ఆ గుడిసెలోకి ఆ గుడిసె దగ్గరికి వెళ్ళాడు. ఆ పాక దగ్గర గుడిసె దగ్గరికి వెళ్ళి ఆ తలుపు కొడతంటే తలుపు దీ తలుపు కాలు పెట్టి ఆందోళన దన్నేలేకే వాడు కాలు అక్కడే పట్టకెళ్ళి పడిపోయాడు. మళ్ళీ ఇంకొకడు వచ్చి ఏదిరా ఏమైందిరా ఈ కాలుకని చెప్పని ఆంతను ఆ చెయ్యి ఇట్టనే లేక చెయ్యి పట్టకెళ్ళింది. ఇక అతను వచ్చి ఏదిరా అని చెప్పని రెండు చేతులు రెండు చేతులు తలుపు నెట్టినా కానీ రెండు చేతులు పట్టుకెళ్ళి మనిషి ధన ధమా ఆ తలుపు రావటలేదు. అది హల్లెలూయా. ఇక ఆ అమ్మాయి నిద్రపోతుంది, ఇక వీళ్ళతో తలుపునే ఏం లేదు. వాళ్ళు అక్కడక్కడికే పట్టకెళ్ళి అరుస్తూ ఉన్నారు. ఊరు మొత్తం వచ్చింది, అయ్యో అయ్యో అని చెప్పి తనకలాడుతున్నారు. మళ్ళుగా ఐదుగురు పడిపోయారు. ఊరు ఇక లేచింది ఏందో గోల ఉందని చెప్పి లేస్తే ఊరు మొత్తం ఉన్నారు, ఆ ఐదుగురు పడి ఉన్నారు. ఈ అమ్మాయి పోయి ఐదుగురు పైన చెయ్యేసి ప్రార్థన చేసినప్పుడు వాళ్ళు లేచి వెళ్ళిపోయారంట. ఎందుకు తెలుసా? దేవుడు అంటాడు, నా పర్మిషన్ లేకుండా నా బిడ్డకు తల వెంట్రుక కూడా ఊడదు. హల్లెలూయా. తాకలేక అవుతాడు కానీ మనం నాశనాన్ని కాము. ఈరోజు నీ మీద వ్యసనంగా ఉండారా కొందరు అనుకుంటున్నారా? నువ్వు దేవుడు పట్ల విశ్వాసం. హల్లెలూయా. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం అంటాడు, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా నీకే అపా. హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరిచితులు ఎంతో మంచిది. చూద్దాం, చదువు రెండో వచనం.
అప్పుడు ఆయన నోరు తెరిచి, అదిగో యేసు ప్రభు నోరు తెరిచి ఇలాగ బోధింపు సాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. అది ఏమందంటే ఆత్మ విషయమై ఎక్కువగా దేవుడు ఆత్మ కావాలని కోరుకోవాలి, దెయ్యాలు కోరుకోకూడదు. దెయ్యాన్ని కోరుకుంటే దెయ్యం వచ్చింది. హల్లెలూయా. అదిగో నాకు దెయ్యం వస్తుంది, దెయ్యం వస్తుందంటే కమాన్, ఆ దెయ్యం వస్తుంది. దెయ్యం రాదు, నీ ఆత్మ నాకు కావాలని అడగాలి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుతుంటే. మనకి యేసు ప్రభు నమ్ముకున్నాక శోధనలు వచ్చి ఏడుపు అంటే దుఃఖం వచ్చినప్పుడు ధన్యులంట, ఓదార్చబడురా. సాత్వికుడు ధన్యులు. అదిగో సాత్వికులు అంటే మనం బుద్ధి కలిగి ఉంటాం. స్వతంత్రించుకుంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. ఏమన్నాడు? నీతి కొరకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గదే నన్ను అనుకోబాకండి. హల్లెలూయా. భయం ఉండాలి. ఏముండాలి? భయం లేని కొడుకు ఏం ఏం చేసింది? బజారు పోయి గుడ్డి పెట్టిందంట. చర్చిలో కూడా ఖమ్మం కూర్చోపోతే కట్ చేస్తా. హల్లెలూయా తల. హల్లెలూయా, హల్లెలూయా. పంతులు కాడ భయపడతారు, పాస్టర్ కాడ భయపడరు. అటు ఇటు తిరిగినట్టుగానే ఉందంటే తోట చేస్తా ఒక్కొక్కరిని అంటానా? అనలే. హల్లెలూయా. ఏమన్నాడు? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వాళ్ళు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు, ఏమంట? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసిదరు. సమాధానపరచువారు ధన్యులు, వాడు దేవుడు కుమారు. సమాధానం తెలుసా? హల్లెలూయా. సమాధానం, ఇంటిలో సమాధానం ఉండాలి. ఎక్కడైనా సమాధానం కలిగి ఉండాలి. కొన్ని కుటుంబాలకు సమాధానం లేదు. హల్లెలూయా. ఒకటే గొడవలు, శోధనలు అలాగుంటాయి. అలాగ ఉండకూడదు, సమాధానం పడాలి. ఇంకా చదువు. నీతి నిమిత్తము హింసింపబడివారు ధన్యులు, పరలోక రాజ్యము ఎవరిది? నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదన్నారు. ఎవరిది చెప్పండి? నీతి నిమిత్తమై.
నీతి నిమిత్తమై శోధన పడ్డా, దూషణ పడ్డా, హింస పడ్డా, నువ్వు నీతి కలిగి జీవిస్తే పరలోక రాజ్యంలో నీకు ఇంకా దేవుడు ఉన్నతమైన స్థానంలో దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. నేను నీతిగా ఉన్నానన్న కష్టాలు వస్తున్నాయి, నీతిగా ఉన్నానన్న శ్రమలు వస్తున్నాయి, నీతిగా ఉన్నానన్న బాధలు వస్తున్నాయి, నీతిగా ఉన్నానన్న శోధనలు వస్తున్నాయి అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఆయన కళ్ళు మన మీద ఉంటాయి. హల్లెలూయా. ఎవరి కళ్ళు ఉంటాయి? నీతిమంతుల వైపు నా కళ్ళు ఉంటాయి, వాళ్ళు ప్రార్థనల వైపు నా చెవులు ఎప్పుడు వింటాయి అన్నాడు. తెలుసండి, నీతిమంతుల వైపు అంట దేవుడు కళ్ళు ఉంటాయి. మనం ప్రార్థన చేస్తే ఆయన చెవులు వింటాడంట. చాలామంది నా ప్రార్థన వినలే, నన్ను చూడలే, దేవుడు నన్ను ఎందుకు చూడటం అనుకుంటావేమో. లేదు లేదు, దేవుడు నిన్ను చూసేవాడై ఉన్నాడు. చెప్పండి, నీ మొర ఆలకించేవాడై ఉన్నాడు. ఏం కలిగి ఉండాలి? నీతి. నీతి అంటే ఏంది చెప్పండి? హల్లెలూయా. చెప్పండి, నీతి అంటే ఏంది? నీతి అంటే ఏంది? నీతిగా ఉండటం అంటే ఏంది? మంచోడుగా ఉండాలి, మంచోళ్ళుగా ఉండాలి. మంచిగా ఉండటం అంటే ఏంది చెప్పండి? ఎవరు మంచోళ్ళు అంటారు చెప్పండి? హల్లెలూయా. ఎవరు మంచోళ్ళు అంటారు చెప్పండి? హల్లెలూయా. తాగేవాళ్ళు మంచోళ్ళు అంటారా? తిరిగేవాళ్ళు మంచోళ్ళు అంటారా? తగాదుల వాళ్ళు మంచోళ్ళు అంటారా? అబద్ధం ఆడేవాళ్ళు మంచోళ్ళు అంటారా? లేకపోతే గొడవలకు వెళ్ళేవాళ్ళు మంచోళ్ళు అంటారా? ఎవరు మంచోళ్ళు అంటారు? అవన్నీ ఏమి లేని వాండి మంచోడు అంటారు. అవన్నీ మనల్లో ఉండకుండా ఉండాలి అంటే మనము యేసు ప్రభుని వెంబడించాలి. హల్లెలూయా. ఎవరిని వెంబడించాలి? యేసు ప్రభుని వెంబడించాలి. ఇప్పుడు దేవుడు ఎందుకు పుట్టాడు అంటే మనల్ని నీతిగా ఉంచటానికి, మంచి మార్గాలు నడిపించటానికి. చూడండి, మంచి మార్గాలు నడిపించటానికి, మనల్ని పరలోకానికి తీసుకెళ్ళటానికి దేవుడు ఈ భూమి మీదకు పుట్టాడు, అంతేనా? కానీ మనం ఏం చేస్తున్నామంట చెప్పండి? మనం ఏం చేస్తున్నాము?
హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, దేవుడు ఏమై ఉన్నాడంట? ఆదరించేవాడై. నేను ముగిస్తాను. ప్రైజ్ హల్లెలూయా. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంతో నమ్మదగిన వాడు. గుర్తుపెట్టుకోండి, మనకి కొన్ని నేర్చుకునే విధానంలో కొన్ని ఉంటాయి. దేవుడు దైవ కుమారుడిగా అక్కడ ఉండి కుమారుడికి భూమి మీదకి మన కోసం వచ్చాడు. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే, యేసు ప్రభు ఎందుకు వచ్చాడంట? అసలు దేవుడు ఉంటే ఈ కష్టాలు ఎందుకు, ఈ శోధనలు ఎందుకు, ఈ సమస్యలు ఎందుకు, ఈ బాధలు ఎందుకు అంటారు. హల్లెలూయా. దేవుడు వాక్యం అంటది, దేవుడు ఎవరిని శోధించడంట. చెప్పండి, దేవుడు ఏం చేస్తాడంట? ఎవరిని శోధించడు. ఏం చేయడంట? దేవుడు ఎవరిని శోధించడు. కానీ సాతాను శోధించింది. కానీ మనలోని మనమే కొన్ని శోధనలు తెచ్చుకుంటాం, అంతే కదా. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, మనమే శోధనలు తెచ్చుకుంటాం, అంతేనా? చూడండి, ఇంట్లో గొడవలు ఆడుకుంటా, భార్య గొడవ గొడవాడుకొని, భర్త గొడవాడుకొని, తల్లిదండ్రులు గొడవాడుకొని, ఇవన్నీ నాకు శోధన వచ్చినాయి శోధన వచ్చినాయి అంటే చెప్పండి, అలాగ ఉండకూడదు. ఆ శోధనలు మనమే తెచ్చుకుంటే దేవుడు ఎప్పుడు ఎవడు శోధించడండి. దేవుడు శోధనలో ఉన్న వాళ్ళని విడిపించడానికి వచ్చాడు ఆయన. బాధల్లో ఉన్న వాళ్ళని విడిపించడానికి వచ్చాడు ఆయన. శ్రమల్లో ఉన్న వాళ్ళని విడిపించడానికి వచ్చాడు ఆయన. పాప బంధకాల్లో ఉన్న వాళ్ళని విడిపించడానికి వచ్చిన ఆయన నిన్నెలా శోధిస్తాడండి? హల్లెలూయా. ఏ తల్లి బిడ్డ శోధన పడితే ఓర్చు, ఏ తల్లి కూడా నవ్వుతుండలేదు, దుఃఖపడిద్ది. ఏ బిడ్డ అయితే ఎక్కువగా చెడిపోతున్నారో ఆ తల్లి ఇంకా ఏడుస్తుంటుంది, నా బిడ్డ చెడిపోతున్నాడని, నా బిడ్డను శోధన పడుతున్నాడని, నా బిడ్డ వేదన పడుతున్నాడని. దేవుడు వాక్యం అంటాడు, తల్లైనా మార్చును కానీ నేను నిన్ను క్యా బోలో తల్లైన మర్చు కానీ నేను నిన్ను మరవను, ఎడవను, ఎడబాయడు. ఇప్పుడు కొందరు ఎందుకండి అమ్మో నన్ను దేవుడు విడిచిపెట్టాడేమో నేను ఏడుస్తూ ఉంటా ఎందుకు? హల్లెలూయా. ఏడవరా? దేవుడు ఎందుకయ్యా నాకు ఈ కష్టాలు, ఈ శోధనలు ఎందుకంటే, ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలు ఎన్ని వచ్చినా దేవుడు నీకు తోడై ఉండి నిన్ను నడిపించేవాడు దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. మనకంటే ఎక్కువ శోధన యేసు ప్రభు పడ్డాడండి. ఆయన్ని ఇందాక నేను చెప్పినట్టు ఆయనకి మొన్నటాల్చి నేను చెప్పినట్టు పశువుల పాకలో ఆయనకి స్థలం ఎవరు ఇవ్వాల? ఇంట్లో ఇవ్వాల. పశువుల పాకలో ఎక్కడ స్థలం ఇచ్చారండి? ఇంట్లో స్థలం ఇవ్వాల యేసు ప్రభుకి. సత్రములో పుట్టాడు, పశువుల పాకలోని పండేశారు. తర్వాత ఆయన్ని రెండు సంవత్సరాల పిల్లోడు కండ సార్ రాజు చంపన్నప్పుడు భయపడతా యేసు ప్రభుని తీసుకెళ్ళి చూడు నజరేతుకు తీసుకెళ్ళి పెంచారు యేసు ప్రభుని. తర్వాత ఆయన పెరిగినాక పెద్దోడైనాక అనేకమైన వాళ్ళు దూషించారు. నువ్వు దేవుడు కుమారుడు అయితే ఏదని, నువ్వు ఏంటి అని చెప్పని ఆయన్ని పరిచారకులు హింసించటము, అందరూ దూషించటము. చివరికి వచ్చేలేకే ఏ జనం అయితే దేవుడు స్వస్థపరిచి వాళ్ళకి మంచి చేశాడో అదే జనము దేవుడు సిలువాకేశారు. హల్లెలూయా. ఏం వేశారు? దేవుడు ఏం చేశారు? సిలువాకేశారు. ఏ జనాన్ని అయితే స్వస్థపరిచాడో, ఏ జనాన్ని కోసమైతే ఆయన ప్రేమించాడో, ఏ జనానికైతే ఆదరించాడో అదే జనము యేసు ప్రభు సిలువకేశారు. ఇప్పుడు ఈ జనం అందరూ అందరూ కూడా చూడండి, అలాగనే కొందరు చాలామంది ఉంటారు. హల్లెలూయా అంటారా? హల్లెలూయా. చాలామంది, నేను ఎంతోమందికి స్వస్థత ప్రార్థన చేశాను, ఈ ఊరు కావచ్చు బయట కావచ్చు. హల్లెలూయా. ఆ స్వస్థత కోసం వచ్చినప్పుడేమో సురేష్ అన్నని చెప్పుకుంటూ ఉన్నారు. తర్వాత స్వస్థత అయిపోయినాక నేను కనుక ఏదైనా వ్యభిచారం గురించి చెప్పాను అనుకో, ఆ పాస్టర్ సురేష్ అనేది ఎట్ట చెబుతున్నాడు అని కూడా అన్నారు. హల్లెలూయా అన్నారా లేదా? అంటే ఒక్కోసారి ఒక్కొక్కళ్ళు వచ్చి అన్నా నిన్ను పలానోళ్ళు అన్నారు అన్నప్పుడు కూడా నాకు భలే బాధ వేసింది. కానీ ఎందుకు నేను ఒకరోజు పోయి మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నేను ఎంతోమంది జనం కోసం ఈ భూమి మీదకి వస్తే జనం కోసం అదే జనం నన్ను సిలువకేశారు, నా నిమిత్తమే నువ్వు దూషణ పడ్డా నువ్వు ఓర్చుకోమని చెప్పి అన్నాడు. ప్రైజ్ హల్లెలూయా. అందుకే మనం ఏది కూడా లెక్క చేయము, ఏది ఉన్నా కానీ చెప్పండి హల్లెలూయా. శ్రమల్లో, బాధల్లో, శ్రమల్లో నుంచి మనం వచ్చాం. ఎందుకంటే నా గురించి నేను చెప్పట్లేదు, కానీ నన్ను నడిపిస్తున్న దేవుడు అంటే వాక్యం చదువుతాం, వాక్యం అన్నది చదువుకుంటాం, వాక్యాన్ని అన్నది వింటాం. ఈ విన్నప్పుడు ఏమొచ్చిందంటే మనకు ధైర్యం వచ్చింది. హల్లెలూయా. అందుకే నేను అంటుంది ఏంటంటే యేసు ప్రభు కొన్ని మార్గాలుగా వచ్చాడు. ఏ మార్గాలుగా వచ్చాడు చెప్పండి? రక్షించటానికి ఆయన ఈ భూమి మీదకి మనకు వచ్చాడు. దేనికి? దేవాది దేవుడై ఉండి, రక్షకుడై ఉండి, మనందరినీ రక్షించే వాడై ఉండి, మనల్ని ప్రేమించే వాడై ఉండి, ఆదరించే వాడై ఉండి, చూడండి ఇవన్నీ ఆయనలో ఉండి కాబట్టి ఆయన దేవుడు అని పిలువబడును. హల్లెలూయా. ఇప్పుడు డాక్టర్ ఎప్పుడు కూడా నేను డాక్టర్ అని చెప్పుకోడు. హల్లెలూయా. చెప్పుకుంటాడా? ఎప్పుడు కూడా నేను డాక్టర్ అన్నాడు. ఆయన వైద్యం చేస్తే చెప్పుకుంటారు జనం, అది ఆ డాక్టర్ మంచోడని. ఇప్పుడు మీరందరూ ఇక్కడికి వచ్చారంటే అది నా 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 ద్వారా.